డిమార్ట్ పెట్టారమ్మా, ఎన్ని దుకాణాలు ఆగిపోయినాయి. నమశివాయ, వాడే పెద్ద చేప అంటే. కానీ మనం ఏం చేస్తాం, డిమార్ట్కి వెడితే అన్నీ దొరుకుతాయి, చావు కూడా అక్కడే దొరుకుతుంది, అప్పులు కూడా అక్కడే దొరుకుతాయి, ఈఎంఐలు కూడా అక్కడే దొరుకుతాయి. ఎందుకు వెడుతున్నావు నువ్వు డిమార్ట్కి? కావాల్సింది ఏమిటి? చీపురు కట్ట. చీపురు కట్టకి డిమార్ట్కి వెడతావా? బుద్ధుందా? మన ఇంటి ముందు నుంచే చీపుళ్ళు, ఆ చీపుడు వాడు చచ్చిపోవాలి అక్కడ. ఇక్కడ మార్చుకోండి అమ్మా, నమస్కారం పెట్టి కోరుతున్నా. పేదవాళ్ళ దగ్గర, చిల్లర వర్తకుల దగ్గర వస్తువులు కొనండి, పెద్ద దుకాణాలకి వెళ్ళకండి. ఇదే జ్ఞానం, ఇదే జ్ఞానం. మన ఇంటి ముందు నుంచి రోజు తిరుగుతున్నారండి, నీకు బిస్కెట్లు కావాలి, డీమార్ట్కి వెళ్ళి బిస్కెట్లు కొంటావా? ఏదో బిస్కెట్లు అమ్మడానికి సామాన్యుడు లేడని సైకిల్ వేసుకొచ్చాడు అతను. మనకు అసలు చౌక నచ్చదు. బిస్కెట్ అంటే వంద రూపాయలు ఉండాలి, ఎందుకంటే నాశనం అయిపోవాలి కదా. సగం తినాలి, సగం కుక్కకు పెట్టాలి, అప్పుడు అది కుక్క బిస్కెట్ అయ్యి. మనకి ప్రతిదీ ఖరీదు ఎక్కువ. మన ఇంటి పక్కనే చిన్న స్కూల్లో బాగా పాఠాలు చెబుతారు, మనకు నచ్చదు. బే ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ మూడు ఎకరాలు అమ్మాయి. ఈ నాగరికతను బయటపడడానికి ఎవరు మారాలండి? కలియుగం మారిపోవాలా? మీరు మారితే చాలమ్మా, ఇక్కడ ఉండేవాళ్ళు మారితే చాలు, ముఖ్యంగా మహిళలు మారితే చాలు. నమస్కారం పెడుతుంది. అందులో కూడా కొంచెం తేడా ఉంది, ఆలోచన ఉండాలమ్మా. చాలా సంతోషం మీరు అభినందించినందుకు. ఇది మంచి మాట, ఇది మంచి మాట, ఆచరించండి. మీ ఇంటి ముందు వెళ్ళేవాళ్ళ దగ్గర చీపురు కట్ట కొనండి. మీ ఇంటి ముందుకు వచ్చిన ఆకుకూరల వాళ్ళ దగ్గర ఆకుకూరలు కూడా, ఆకుకూరలకు డిమార్ట్ ఎందుకండి దరిద్రం.